ఇది ఇస్లాం సంబంధించింది. మసీదుల దగ్గర, చర్చిల దగ్గర మన దేవుడి విగ్రహాలు ఎలా మసీదుల దగ్గర, చర్చిల దగ్గర అన్ని అన్ని మతాల సమానం చెప్పనాక నువ్వు నువ్వెవరు అన్ని మతాలను చెప్పను. ఏమండి మీది మీ ఎవరండి మీది? హిందువులేనా మీరు?
మీరు అమ్మొచ్చా మీరు?
ఇవి అవి అది కాదు, అది కాదు, ఇది అది కాదు, హిందూ దేవాలయం కదా ఇది. మరి ఇటువంటి లాట్
ఇటువంటి అమ్మొచ్చా? లాట్లో అమ్మకండి, అమ్మకండి.
తీసే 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 పక్క పక్కన పెట్టు.
అయ్యా, అమ్మ కొన్నాను కదా, అమ్మకండి.
కొండ కొండ పని తీసే తీసే అది కూడా
అమ్మకండి. అమ్మడేంటి? అది కూడా తీసే. మన విఘ్నేశ్వరుడు పక్కన ఆల్పూటలు అయితే విఘ్నేశ్వరుడు పక్కన
అది మీ అమర్శంతో ఆడతా ఏమో. అది మూడు మతాలు ఒకటే చెప్పడం కోసం అమ్ముతున్నాం.
మూడు మతాలు ఒకటి అలాగ అవుతాయండి. మూడు మతాలు ఒకటి అలాగ అవుతాయి.
హిందూ ముస్లిం
మూడు మతాలు ఒకటి అలాగ అవుతాయి. మూడు మతాలు ఒకటి
ఇది
అలా మీరు చెప్పకూడదు.
ఇక్కడ
ఫోన్ చేయండి, కంపెనీ చెప్పండి.
మూడు మతాలు ఒకటి అవ్వవు. ఇది కూడా తీసేయండి.
అది అది కూడా పక్కన పెట్టండి. చెప్పిన మాట ఆలకించండి. హిందువులే ఎలా సెక్యులరిజంలో అన్ని మతాలు ఒకటని కాదు, ఇది హిందూ దేవాలయం. మీరు సూర్యనారాయణమూర్తి సంబంధించి హిందూ గుడిని అమ్మండి. మీరు కంపెనీ వాడికి చెప్పండి, లాలకి చెప్పండి, ఇటువంటి మాటలు చెప్పకూడదు.
ప్రింట్ ఉండకూడదంటే
ప్రింట్ ఉండకూడదని కాదు. ఇప్పుడు హిందూ దేవాలయం దగ్గర మీరు వ్యాపారం చేస్తున్నారు, మీ హిందువులే కదా. ఇప్పుడు ఎక్కువ మాటలు పెంచుతున్నాం.
మాటలు పెంచలేదండి.
నువ్వు కంపెనీ వాడికి తప్పు తీసే సమానం అని చెప్పకు. హిందూ ధర్మం మాత్రమే గొప్పది, హిందువుదే. నువ్వు వేరే ఏం కలపకు. ఇక్కడ హిందూ దేవాలయం ఇది. ఇక్కడ ఏమైనా మసీద్ ఏమైనా ఉందా? చర్చ ఏమైనా ఉందా ఇక్కడ? అన్ని అన్ని మతాల సమానం చెప్పనాక నువ్వు నువ్వెవరు అన్ని మతాలను చెప్పను. ఇక్కడ వ్యాపారం చేయడానికి వచ్చి హిందూ సంబంధించి హిందూ అమ్ము, అమ్ము, లేకపోతే వేరేది అలా అనకూడదు.
అన్ని మతాలు ఒకటే అనుకోవడం
అలా అనకూడదు. మన ధర్మం గొప్పదే.
మూడు ప్రింట్ చేశారు కదా, మూడు ఒకటే కదా.
అది కాదు, ఎలాగెలా అవుతుంది? నువ్వు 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 ఇప్పుడు నువ్వు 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 ఆడదాని వేస్తే ఆడదాని అయిపోతావా?
మా దేవుడు గొప్ప మా వాళ్ళు అన్నప్పుడు మన దేవుడు గొప్ప అని మనం అనాలి.
తప్పది. ఎందుకంటే మేము ఇక్కడ చూడండి, అక్కడ బోర్డు కూడా ఎందుకు పెట్టాం? అన్ని మతస్థులకి ఇక్కడ కిలోమీటర్ లోపు దేవాలయం ప్రాంగణంలో ఎటువంటిది లేదని చెప్పాం. తీసే కదా,
అమ్మకూడదు. మన మన చర్చిలో మసీదులో మన అమ్మకూడదు
ఇదిగో, ఏ అన్ని మతాలు సమానం అని చెప్పేసి చర్చిల దగ్గర మసీదుల దగ్గర ఈ ఫోటోలు అమ్ముతా నువ్వు చెప్పించి కొట్టేస్తారు. చూడండి, ఇలా అన్ని మతాలు సమానమని హిందూ దేవాలయాల దగ్గరకు వచ్చి ఇటువంటి అంశం కొంచెం వాళ్ళు అంటే విన్నారు, మాట విన్నారు. ఏమంటే మాకు ప్లాట్లు వచ్చింది తీసేస్తామని చెప్పేసి అన్నారు. హిందువులే హిందువులే. ఇంకోటి ఏంటి? ఇంకోటి ఏంటి?
ఇది ఇది ఇస్లాం సంబంధించింది. ఇది హిందూ దేవాలయం అంటే మీరు ఇదే కాదు, ఇప్పుడు మసీదుల దగ్గర చర్చిల దగ్గర మన హిందూ దేవాలయ ఫోటోలు అమ్ముతారా మీరు?
ఇక్కడ ఎవరో కొండ కాదు, ఇక్కడ కొండ.
కొండ మాట పక్కనట్టు మీరు మసీదుల దగ్గర చర్చి దగ్గర మన హిందూ దేవాలయాలు ఫోటోలు అమ్ముతారా మీరు అని అడిగాను.
అమ్ముతారా?
బాబు ఒకటే మాడదా ఉండకూడదు పక్కన.
కాదు అమ్ముతారని అడిగి అమ్మగలవా నువ్వు? కనీసం నేను అక్కడ వ్యాపారం చేసుకున్నవారు అవునా కదా? కనీసం నేను వ్యాపారం చేసుకున్నవారు. నువ్వు హిందూ దేవాలయాల దగ్గర ఆ ఇస్లాంకు సంబంధించిన ఆ యేసుబాబుకు సంబంధించి ఇక్కడ అమ్మడం పనిటే. ఇప్పుడు నువ్వు ఏ చర్చి దగ్గరికి మసీద్ దగ్గరికి వెళ్ళి మన మన రాముడిది మన కృష్ణుడు మన దేవుళ్ళు ఫోటోలు తీసుకెళ్ళి అక్కడికి అమ్మ వెళ్ళి వీళ్ళు ఇరిచేస్తారంటే మనం మన ఇప్పటికైనా మారండి, చేంజ్ అవ్వాలి. మీ గురించి మీకు మీతో గొడవ రాలే, అందరికీ తెలియాలి ఈ విషయం.
అది
అక్కడ బోర్డు కూడా అందుకే పెట్టింది చూడ. సోదరులు పొద్దున్న చెప్పి మీరు బొట్లు కూడా పెట్టుకోండి, బొట్లు కూడా పెట్టుకుంటే అన్న మీరు మన హిందువులను అన్న వచ్చి కొంటారు తెలుసా.
మన హిందువులను వచ్చి మన దగ్గర కొంటారు.
ఇంకా సోదరుడు చూడు ఎంత అందంగా బొట్టు బొట్టు పెట్టుకుని ఉన్నాడు. వెంటనే మన హిందువులు వచ్చి అంటారు. ఇప్పుడు మన హిందూ దేవాలయాల దగ్గర మన హిందువులు వ్యాపారాలు చేస్తే ఏమవుద్ది, కొంటారు.
గొడవ గొడవ వ్యాపారం
మేము మీతో గొడవ పెట్టిన రాలేదప్ప.
మా వాడిని అన్నాడు వ్యాపారం
ఈ తప్పు మళ్ళీ చేయకండి, రిపీట్ చేయకండి ఎక్కడైనా. లేదా మీరు మసీదులో చర్చిల దగ్గరికి వెళ్ళి కూడా మన హిందూ దేవాలయ ఫోటోలు అమ్మండి,
అండి
అది
అది చేయలేరు.
అన్నాం కదా.
ఓకే ఓకే, ఇప్పుడు అక్కడ మేము బోర్డు పెట్టాం చూడండి. ఇప్పుడు హిందూ దేవాలయం దగ్గర నువ్వు యేసుబాబు ఫోటోలు అలా ఇస్లాం సంబంధించి పెట్టకూడదు కదా, తప్పు కదా. నువ్వు లేకపోతే ఏ చర్చిల దగ్గరికి మసీదు దగ్గరికి మన హిందూ దేవాలయ ఫోటోలు అమ్మ, మన హిందువుల ఫోటోలు అమ్మ అమ్ముతారా? కనీసం అక్కడ నిన్ను వ్యాపారం కూడా చేయలేరు. మనం గొడవ గమనిక, హిందూ దేవాలయాల ప్రాంగణంలో కిలోమీటర్ పరిధిలో అన్ని మతస్థుల వ్యాపారాలు నిషిద్ధము. Haindavaveer వరప్రసాద్, నేను Haindavaveer వరప్రసాద్. ఈ విషయం ఇక్కడ రోడ్డు దగ్గర మొదట అడిగండి, ఇది తొలి అడిగేది. ఇది ఇలా ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే మన దేవాలయాల దగ్గర అన్య మతస్థులకు సంబంధించిన ఫోటోలు అమ్మడం, అదేవిధంగా మన హిందువులు వీళ్ళ కొట్టు కొట్టుల దగ్గరకు వస్తే కొంచెం దగ్గర రండి, ఇంకా కొట్టుల దగ్గరకు వస్తే ఎవరన్నా అన్య మతస్థులు ఉంటే వాళ్ళ దగ్గర చిరాగ్గా అసభ్యకరంగా మాట్లాడడం, ఒకవేళ వాళ్ళ దగ్గర బేరం ఆడి పక్క వాళ్ళ దగ్గర కొంటే వీళ్ళు గొడవలు పడడం. అంతేకాకుండా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మన హిందూ దేవాలయాల్లో మన హిందువుల్ని కూడా వ్యాపారం చేయనివ్వట్లే, మన హిందూ వ్యాపారం కూడా చేయనివ్వట్లేదు, అంత దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అందుకనే ప్రతి గుడి దగ్గర కూడా ఇలాగా మన దేవాలయాల దగ్గర ప్రాంగణంలో హిందువులు మాత్రమే వ్యాపారం చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకు వచ్చి వచ్చిన భక్తుల దగ్గర అనుచితంగా మాట్లాడడం, ఎలా పడితే ఇష్టాసారంగా మా కొంటే కొనమ్మా, లేకపోతే వెళ్ళిపో, అంతే రేటమ్మా, లేకపోతే కొనపోతే వాళ్ళతో గొడవడడం, ఈ విధంగా అన్ని మతస్థులు ఇక్కడ మన హిందూ దేవాలయాల వ్యాపారం చేయడం వల్ల ఇలా ఉంటుంది. అదే వీళ్ళు చూడండి, ఇప్పుడే జస్ట్ మన దేవాలయం దగ్గర, ఇది హిందూ దేవాలయం కదా, హిందూ దేవాలయం దగ్గర అన్ని మతాలకు సంబంధించిన ఆ ఫోటోలు అవి అమ్ముతున్నారు. మళ్ళీ నేను హిందువు అంటున్నాడు. ఇప్పుడు ఈ అదే విధంగా వీళ్ళు ఏ చర్చిల దగ్గరన్నా ఏ మసీదుల దగ్గరన్నా మన హిందూ దేవాలయ ఫోటోలు అమ్ముతారా? అమ్మగలరా? కనీసం వాళ్ళ దగ్గర వ్యాపారాలు కూడా చేయలేరు. అవునా కదా తల్లి?
అందుకనే ఇటువంటి భవిష్యత్తులో ఇప్పటికన్నా మేలుకుని మన దేవాలయాల ప్రాంగణాలలో ఓన్లీ హిందువులు మాత్రమే వ్యాపారాలు చేయాలి. ఎటువంటి రేపు పొద్దున భవిష్యత్తులో ఎటువంటి గొడవలు పడకుండా మన భక్తులకు వచ్చిన వాళ్ళకి ఇటువంటి ఉండకూడదని చెప్పేసి ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ఈరోజు రథసప్తమి సందర్భంగా పెద్దాపురంలో శ్రీ సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందండి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇది హిందూ దేవాలయం కదా, కాబట్టి మన హిందూ దేవాలయం సంబంధించిన విగ్రహాలు అమ్మండి. హిందువే కదా నువ్వు, నీ పేరు? ఓకే ఓకే, మనం ఎవరు చెప్పాను ఆల్రెడీ ఏమ్మా? ఓకే ఓకే గుడ్. నువ్వు హిందువే కదా, ఏ ఊరు మీది? రాజస్థానా? బొట్టు కూడా పెట్టుకో ఏమ్మా. యేసు బాబు ఇస్లామా అమ్మకూడదు కదా. ఏ మన దేవుడు ఏ విగ్రహాలు ఎలా మసీదుల దగ్గర చర్చిల దగ్గర అమ్ముతావా? మసీదుల దగ్గర చర్చి దగ్గర ఈ దేవుడి ఫోటో నువ్వు అమ్మగలవా? మరి హిందూ దేవాలయాల దగ్గర మేము అదేం పోయే కాలం యేసుబాబు ఫోటోలు ఇస్లాం సంబంధించిన ఏమో అవి పెట్టడం అమ్మడం అంటే అడిగి కూడా ఎవడో లేడు, ఎవడు అడుగుతాడులే అని లెక్క ఎన్నాళ్ళు. హిందూ దేవాలయ ప్రాంగణంలో హిందువులు మాత్రమే వ్యాపారాలు చేయాలి ఎందుకు చెప్తున్నావు? ఓకే అమ్మా, వ్యాపారం చేయి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సీనండి. ఇక్కడ గత నాలుగు ప్రతి రథసప్తమి కూడా ఇక్కడ అన్యమతస్తులు వ్యాపారాలు పెట్టి మన హిందువులకి దేవాలయాలకి గండి కొట్టి, ఆదాయానికి గండి కొట్టి, ఇక్కడ మన హిందువులకి చోటు లేకుండా వ్యాపారాలు పెట్టనివ్వకుండా ఈ అన్యమతస్తులు వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెట్టడానికి కారణం జరుగుతుందండి ఇక్కడ. కనుక నేను Haindavaveer Varaprasad గారిని కలిపి నిన్న ఇక్కడ బ్యానర్లు కూడా కట్టడం జరిగింది. ఒక కిలోమీటర్ పరిధిలో అన్యమతస్తులు ఎవరికి కూడా వ్యాపారాలు నిషేధం అని చెప్పి బ్యానర్లు కట్టడం జరిగిందండి. ఈ రోజు కూడా ఈ రోజు కూడా మేము వచ్చి అన్యమతస్తులు వ్యాపారాలు ఏమైనా ఉన్నాయో కూడా చెకింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి కొట్టుని కూడా చెకింగ్ చేయడం జరుగుతుంది. హిందువులు కూడా బంధువులు కూడా మార్పు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.